ఆ బ్యాగులు పట్టుకున్నాను రమ్మను.
ఈరోజు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చైర్మన్ గారు శ్రీ కేడల లింగమూర్తి గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డిఎస్ఓ సిద్దిపేట శ్రీమతి తనూజ గారిని వేదికపై, ఎస్సీఏ చైర్మన్ బొలిశెట్టి శివయ్య గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మార్కెట్
అందరు అడ్డు జరిగితే కూర్చుంటే అలా కనబడుతుంది ప్లేస్. కూర్చోరు అందరూ, అందరు కూర్చోరి,
అందరు కూర్చోవాలండి. అందరు
కూర్చోరు, కూర్చోరు అందరు.
మీరు కూర్చుంటే వెనక వాళ్ళకు కనిపించడం జరుగుతుంది. అక్కడ చైర్స్ కూడా ఉన్నాయండి, ఆ సైడ్ అది కూర్చోండి, ఎవరు కూడా నిలబడకూడదు, అందరూ కూర్చోవాల్సింది కోరుతున్నాం.
ఇక్కడ కూడా కూర్చోరు.
ఇంకా అందరూ కూర్చోవాల్సింది. ఇటు సైడ్ డాష్కి రైట్ సైడ్ కూర్చోండి ప్లీజ్. అంత ఖాళీ అయిపోయింది. ఇంకా కొంచెం అమ్మ ఒక 2 మినిట్స్ ఆగండి సార్, లాస్ట్కు సన్మానం.
ఇప్పుడు ఏమనద్దు, ఎవరు రానియకి అమ్మ కూర్చో. తర్వాత
ఉగాది రోజు ప్రారంభించడం జరిగింది మొట్టమొదటిగా గౌరవ సీఎం గారి చేత. తదుపరి ఈ రోజు మనకు ఇక్కడ సిద్దిపేట రోజులో ఎక్కువగా ఇష్యూ యూస్ అనేది చేయలేకపోయేది. కూర్చోండి. ఈ కుటుంబం వరకు అందరం కూడా సన్నబియ్యం తినాలనే ఆలోచన ఉంటుంది. ప్రభుత్వము మనం ఇచ్చేటువంటి రైస్ అనేది పంపిణీ అనేది ప్రారంభిస్తున్నాము. కాబట్టి ఇది మంచి చక్కటి మంచి కార్యక్రమం అనేది పెట్టడం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. తదుపరి కార్యక్రమాన్ని
అందరికీ నమస్కారం. నేను డీలర్ను.
చైర్మన్, సింగిల్ విండో చైర్మన్, మొన్ననే మున్సిపల్ అంటే పదవి విరమణ చేసినటువంటి కౌన్సిలర్లు, డీలర్లు కూడా ఇక్కడ ఉన్నారు. అన్న ఇది చేసి ఇప్పుడే పోతారంలో మన వడ్ల కొనుగోలు కేంద్రం.
ఇక రానాలంటే మరి అందరికి వస్తున్నట్టే కదా. 200.
Thank you sir. ఇప్పుడు కొండపల్లి కవిత డీలర్ గారు, డీలర్ అమ్మ Kondapalli Kavitha, Kondapalli Kavitha. Next Kondapalli Shantamma. వెళ్ళకండి, ఇక్కడ ఉండండి, ఒక ఫోటో దిగుతుంది. చెన్నూరి రజిత, Chennuru Lakshmi. మాట్లాడుతుంది. దొంతరవేణి పుష్ప.
నా ఓకేనా?
అందరూ లబ్ధిదారు కూడా.